సుమారు 8 ఏళ్ల క్రితం దట్టమైన దండకారణ్యం. ఆ అడవిలో కోయిదొర అయిన మేడరాజు తన అనుచరులతో వేటకు వెళ్తాడు. అక్కడొక అద్భుతం జరుగుతుంది. ఒక చిన్నారి పాప చుట్టూ క్రూర మృగాలైన పులులు కావలి కాస్తూ ఉంటాయి. ఆ పాప తేజస్సును చూసి మేడరాజు ఆమెను దైవాంశ సంభూతురాలిగా భావించి ఇంటికి తెచ్చుకుంటాడు. ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టి పెంచుకుంటాడు. సమ్మక్క పెరిగి పెద్దవుతుంది. ఆమెకనేక మహిమలుండేవని ప్రజలు నమ్మేవారు. మేడరాజు తన మేనల్లుడైన కాకతీయుల సామంతరాజు పగిడిద్దరాజుతో సమ్మక్కకు వివాహం చేస్తారు. వారికి ముగ్గురు సంతానం. కుమార్తెలు సారలమ్మ, నాగులమ్మ, కుమారుడు జంపన్న. ఆ సమయంలో మేడారం ప్రాంతంలో వరుసగా 3 ఏళ్లపాటు తీవ్రమైన కరువు వస్తుంది. అడవిలో గడ్డలు దుంపలు కూడా దొరకని పరిస్థితి. పన్నులు కట్టటానికి గిరిజనుల దగ్గర ఏమీ ఉండదు. అప్పటి కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుకి పగిడిద్దరాజు ఈ విషయం విన్నవించినా కఠినమైన అధికారులు పన్ను కట్టాల్సిందేనని పట్టుబడతారు. పన్ను కట్టలేదని కాకతీయ సేనలు మేడారంపై దాడికి దిగుతాయి. ఆత్మగౌరవం కోసం, ప్రజల కోసం పగిడిద్దరాజు యుద్ధానికి సిద్ధమవుతాడు. ఈ యుద్ధంలో పగిడిద్దరాజు, సారక్క, నాగులమ్మ, గోవిందరాజులు, సారక్క భర్త వీరోచితంగా పోరాడి వీరమరణం పొందుతారు. సమ్మక్క కుమారుడైన జంపన్న కాకతీయ సైన్యంతో వీరోచితంగా పోరాడి తీవ్రంగా గాయపడతాడు. శత్రువుల చేతికి చిక్కడం ఇష్టం లేక ఆయన ఆ వాగులో దూకి ప్రాణత్యాగం చేస్తాడు. జంపన్న ఒంటి నుండి చిందిన రక్తం వల్ల ఆ వాగు నీరు ఎర్రగా మారిందని భక్తుల నమ్మకం. ఆయన వీరత్వానికి గుర్తుగా ఆ వాగుకు జంపన్న వాగు అని పేరు వచ్చింది. నేటికి మేడారం జాతరకు వెళ్లే భక్తులు ఆ రక్తపు ధారల గుర్తింపుగానే నీరు ఎర్రగా ఉంటుందని భావించి అక్కడ పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. కుటుంబమంతా యుద్ధంలో నేలకొరిగిన సమ్మక్క ధైర్యం కోల్పోకుండా కాకతీయ సైన్యాన్ని గడగడలాడించింది. యుద్ధం చేస్తూనే గాయపడిన సమ్మక్క మేడారం సమీపంలోని చిలకలగుట్ట వైపు వెళ్తూ మాయమైపోయింది. తన కోసం వెతుకుతూ వెళ్లిన అనుచరులకు అక్కడ కేవలం ఒక కుంకుమ భరణి, నెమలి ఈకలు మాత్రమే కనిపించాయి. ఆ తల్లి అడవి తల్లిలో కలిసిపోయిందని ప్రజలు నమ్మారు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ. దీనిని తెలంగాణ కుంభమేళాగా అభివర్ణిస్తారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారం గ్రామంలో 2 ఏళ్లకు ఒకసారి అత్యంత వైభవంగా ఈ జాతర జరుగుతుంది. సుమారు 700 ఏళ్ల క్రితం కాకతీయ రాజుల పాలనలో గిరిజనులపై విధించిన అనవసరపు పన్నులకు వ్యతిరేకంగా పోరాడిన సమ్మక్క, సారలమ్మ అనే తల్లికూతుళ్ల త్యాగానికి గుర్తుగా ఈ జాతర నిర్వహిస్తారు. తమ జాతి ప్రయోజనాల కోసం ప్రాణాలర్పించిన వారిని గిరిజనులు దైవాలుగా కొలుస్తారు.
ఇక్కడ దేవుళ్లకు విగ్రహాలు ఉండవు. గద్దెలపై ప్రతిష్ఠించిన కుంకుమ భరణెలను సమ్మక్క, సారలమ్మలుగా భావించి పూజిస్తారు. భక్తులు తమ బరువుకు సమానమైన బెల్లాన్ని, దీన్ని బంగారం అని పిలుస్తారు, అమ్మవార్లకు నైవేద్యంగా సమర్పిస్తారు. జాతరకు వచ్చే భక్తులు ముందుగా జంపన్న వాగులో సమ్మక్క కుమారుడు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ నీటికి ఔషధ గుణాలు ఉంటాయని భక్తుల నమ్మకం. కోయ పూజారులు గిరిజన ఆచారాల ప్రకారం అత్యంత నిష్ఠతో ఈ పూజలు నిర్వహిస్తారు.
మొదటి రోజు
కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెకు తీసుకురావటం. రెండవ రోజు చిలుకలగుట్ట నుంచి సమ్మక్కను కుంకుమ భరణి రూపంలో గద్దెపైకి చేర్చటం. మూడవ రోజు అమ్మవార్లు ఇద్దరూ గద్దెలపై కొలువుదీర్తారు. కోట్లాది మంది భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. నాల్గవ రోజు దేవతలు తిరిగి వనప్రవేశం చేయటం. జాతర ముగుస్తుంది. MedaramJatara కేవలం గిరిజనులకే పరిమితం కాకుండా కులమతాలకు అతీతంగా కోట్ల మంది భక్తులను ఆకర్షిస్తుంది. ఇది అన్యాయంపై ఎదిరించిన పోరాట స్ఫూర్తికి మరియు ప్రకృతి ఆరాధనకు నిదర్శనం.